Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వరకు కూడా మనం చూసినట్లయితే, ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం ఉండి నిరీక్షించుచున్నాను గనుక ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనస్సు లేదు. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. మరియు ఎదిరించువారు అనేకులున్నారు గనుక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచియుందును. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు ఆయన చెప్తున్న మాటలు, మీ దగ్గర కొంతకాలము ఉండ నిరీక్షించుచున్నాను, మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనసు లేదు. మీ దగ్గరకు మళ్ళా రావడానికి నాకు అంత మనసు లేదు. దేవుడు నాకు ఒక గొప్ప అవకాశాన్ని, ద్వారాన్ని నా కొరకు తెరిచి ఉంచి ఉన్నారు. అయితే అక్కడ ఎదిరించేవారు అనేకులున్నారు గనుక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచియుందును. ఎదిరించేవారు అనేకులున్నారు. ఇప్పుడు ఎక్కడ చూచినా ప్రతి స్థలములో వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఎదురవుతున్న పరిస్థితులు, ఇప్పుడు అందరికీ షేర్లు చేసుకుంటున్న పరిస్థితులలో అందరూ కూడా ఎలాగ ఎదురిద్దామా, ఎలాగ ఎదురిద్దామా దేవుని బిడ్డలు అన్నట్టుగా వారు చూస్తూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలమైన మనము ఎదిరించే ప్రతి వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇప్పుడు స్కూల్స్ అయిపోయినవి, ప్రతి చోట కూడా మరి విబిఎస్లు, సిబిఎస్లు ఇలాగ చిల్డ్రన్స్ని బలపరచడానికి మనం జరుపుతూ ఉన్నాం. ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రతి పరిస్థితిలో ఇటువంటి వ్యతిరేకతలను మనం అధిగమించినట్లుగా ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు సువార్త పరిచర్య అనేక ప్రాంతాల్లో బలంగా పనిచేస్తూ వచ్చి ఉన్నారు. నాయన ఆయన టైంలో కూడా ఎంతోమంది ఎదిరించేవారు ఉన్నారు. నాయన ఇప్పుడు మరెక్కువగా ఉన్నారు. నాయన అటువంటి పరిస్థితులలో నీ బిడలమైన మేము జాగ్రత్తగా ఏ విధంగా ప్రభువా వారికి సమాధానం చెప్పవలెనో ఆ విధంగా నీ బిడ్డలైన వారందరినీ కూడా నా ప్రభువా మీరు ధైర్యపరిచి బలపరచండి. వ్యతిరేకత ఎక్కడ ఎక్కువ అవుతుందో అక్కడ నీ సువార్త విరివిగా విత్తబడాలి. నాయన అలనాడు తండ్రి ఆదిమ సంఘములో ప్రభువా నాయనా పేతురు యోహానులను సువార్త చేయకుండా వారిని బెదిరించినప్పుడు సంఘమంతయు ఏకస్వరముతో నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు నాయనా నీ సేవకులు బహుధైర్యముగా నీ సువార్తను ప్రకటించడానికి మీ కార్యాలు మీరు జరిగించారు. అప్పుడున్న దేవుడివే ఇప్పుడును కూడా మీరున్నారు ప్రభువా. నాయన ఇప్పుడు కూడా తండ్రి అనేక చోట్ల వ్యతిరేకతలు ఎదురవుతూ ఉన్నప్పుడు నీ సన్నిధిలో మేము మొరపెడుతూ ఉన్నాం. మీ చేతులకు ప్రతి వ్యతిరేకతను నాయన ప్రతి వ్యక్తిని వ్యతిరేకించే ప్రతి వ్యక్తిని మీ పాదాల దగ్గరకు తీసుకుని వస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో వారి యొక్క పాపములు క్షమించబడునుగాక. నజరేయుడైన యేసు నామములో వారికున్న ప్రతి పరిస్థితి నుంచి వారికి విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో యేసు యొక్క రక్తము వారి మీద ప్రోక్షించబడునుగాక. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తి వారికి కలుగునుగాక. వారి యొక్క మనోనేత్రములు తెరవబడునుగాక. వారి హృదయాలు తెరవబడునుగాక. నజరేయుడైన యేసు నామములో వారి మనస్సులు తెరవబడునుగాక. నాయన ప్రతి ఒక్క మోకాలు యేసు నామమున వంగబడునుగాక. ప్రతి నోరు యేసు రక్షకుడని ఒప్పుకొనుగాక. దేవా, ఇట్టి గొప్ప కార్యాలు మీరు జరిగించారని నమ్ముతూ మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకే మేము అర్పించుకుంటూ ఉన్నాం. Thank you daddy. మీ కార్యాలు జరిగించండి. మీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపండి. మీ సిలువ చెంత మమ్మల్ని మరుగుపరచండి. మీ దక్షిణ హస్త బలముతో మమ్మల్ని తాకండి ప్రభువా. నీ బిడలైన వారు ప్రతి చోట ఎక్కడ నీ కొరకు తండ్రి నాయన నిలబడుతూ ఉన్నారో, నాయన సత్య సువార్తని ఎక్కడైతే ప్రభువా నాయన నా తండ్రి అందిస్తూ ఉన్నారో అక్కడల్లా మీ అద్భుతమైన కార్యాలు జరిగించి మీ సేవకులను బలమైన సాధనాలుగా మీరు మలచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేస్తూ ఉండండి. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.